Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉసిరికాయ పులిహోర అండి. చూస్తుంటేనే ఎంతగానో నోరూరించేలాగా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకు ఈ సీజన్లో ఉసిరికాయలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా, మనం చేసుకొని ఉసిరికాయ పులిహోరను ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే ఉసిరికాయలను తీసుకోవటం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా. చక్కగా మనం ఉసిరికాయలతోటి ఇలా చక్కగా పులిహోరను ప్రిపేర్ చేసుకుని తీసుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేసుకుని లంచ్ బాక్స్లో కూడా తీసుకోవచ్చు. అస్సలు మిస్ అవ్వకండి, తప్పకుండా ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని దీనిలోకి బిగ్ సైజు ఒక 1 గ్లాస్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఒక 1 గ్లాస్ రైస్కి ఇక్కడ నేను 1.5 గ్లాస్ వరకు కూడా వాటర్ యాడ్ చేస్తున్నాను. అలాగే లైట్గా ఆయిల్ కూడా వేసుకుని ఒక 10 మినిట్స్ వరకు కూడా అలాగ వదిలేసి ఒక 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఈ కుక్కర్ గిన్నె పెట్టేసుకొని విజిల్ మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వరకు కూడా రానిద్దామండి. అలాగే ఇంకో సైడు ఇక్కడ నేను ఉసిరికాయలను తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక 8 వరకు కూడా తీసుకున్నానండి. ఇక్కడ మనం తీసుకున్న ఈ 1 గ్లాస్ రైస్కి ఇక్కడ నేను తీసుకునే ఉసిరికాయలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని మనం బాగా సన్నటి ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఈ ఉసిరికాయల్లో విటమిన్ సి అనేది పుష్కలంగా ఉంటుంది. ఏదో ఒక రకంగానైనా చక్కగా మనం ఈ ఉసిరికాయలను తీసుకోవచ్చండి. ఈ సీజన్లో చట్నీ కానీ ఇలాగ పులిహోరను చేసుకుని కానీ విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయండి. మనం ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలుగా మన హెల్త్కి యూజ్ అవుతుందండి ఈ ఉసిరికాయలు. చక్కగా అన్నిటినీ కూడా ఇదే విధంగా కట్ చేసుకొని మనం వీటిని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి చిన్న స్పూన్ తోటి ఒక 1 స్పూన్ వరకు కూడా జీలకర్ర, అలాగే ఒక 2 స్పూన్స్ వరకు కూడా ధనియాలు, అలాగే ఒక 1 స్పూన్ వరకు కూడా మిరియాలను వేసుకుని, అలాగే ఒక 2 ఎండుమిర్చి, వీటితో పాటు ఒక 2 వెల్లుల్లి కూడా వేసుకుని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే అదే మిక్సీ జార్లోకి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఉసిరికాయ ముక్కలు వేసుకుని మూత పెట్టేసుకుని గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా ఉసిరికాయ పొడి కూడా రెడీ అయిపోయింది. దీన్ని కూడా సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇక్కడ మనకు రైస్ కూడా కుక్ అయిపోయిందండి. స్టవ్ ఆపేసుకుని విజిల్ మూత తీసుకుని కాస్త చల్లారనిద్దాము. చక్కగా మనకు రైస్ అనేది పొడపొడలాడుతూ చక్కగా కుక్ అయిపోయింది. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి 1.25 గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని దీంట్లోకి కొన్ని పల్లీలను వేసుకుందాము. వేసుకుని కలుపుకుంటూ ఆయిల్లో మనం ఈ పల్లీలను ఫ్రై చేసుకుందామండి. ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి తాలింపు గింజలు వేసుకుందాము. వేసుకొని వీటిని కూడా మనం లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇవి కూడా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 3-4 వరకు కూడా గ్రీన్ చిల్లీని వేసుకొని, అలాగే వీటితో పాటు ఒక 4-5 వరకు కూడా ఎండుమిర్చిని కూడా వేసుకొని వీటిని కూడా మనం ఫ్రై చేసుకుందాము. కాస్త కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత, ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఉసిరికాయ పొడి, ఇక అది వేసుకుందాము. వేసుకుని కలుపుకుంటూ చక్కగా మనం ఉసిరికాయ పొడిని కూడా ఫ్రై చేసుకుందామండి. మరీ ఎక్కువగా మనకు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కాస్త ఫ్రై అయితే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు ఫ్రై అయిపోయింది. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ పొడి, సో ఇది వేసుకుందామండి. ఇది వేసుకొని మరొకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలుపుకుంటూ కాసేపు మనం ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం నేను ఇంగువను కూడా యాడ్ చేస్తున్నాను. మనం చేసే ఏ పులిహోర అయినా సరే ఇంగువ అనేది కంపల్సరీగా వేస్తాం కదా, గుమగుమలాడుతూ ఉంటుంది. కాస్త పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని మరొకసారి కలుపుకుందామండి. చూస్తున్నారు కదా, మనకు చక్కగా అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇలాగ రెడీ అయిపోయిన తర్వాత మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న ఈ రైస్ను వేసుకుందాము. వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందామండి. ఇక్కడ మనం తీసుకున్న ఈ రైస్ క్వాంటిటీకి మనం తీసుకున్న ఈ పొడి అలాగే ఉసిరికాయ పొడి మొత్తం కూడా కరెక్ట్గా సరిపోయాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కాస్త నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకుందాము. సో ఈ నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకుని మనం మరొకసారి కలిసేలాగా కలిపేసుకుందామండి. ఇలాగ ఒకసారి మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కాస్త కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇది కూడా వేసుకుని మనం మరొకసారి కలిపేసుకుని స్టవ్ ఆపేసుకుని చక్కగా వేడి వేడిగా ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని సర్వ్ చేసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎంతగానో నోరూరించే ఉసిరికాయ పులిహోర రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే మనకు ఇప్పుడే తినేసేయాలనిపించేలాగా ఉంది కదా, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. మనం ఇక్కడ నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసాము, అలాగే ఉసిరికాయ పొడి, వీటితో పాటు మనం అప్పటికప్పుడు పొడిని కూడా రెడీ చేసుకున్నాం కదా. సో ఇవన్నీ కూడా యాడ్ అవటం వల్ల పులిహోర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు. చక్కగా ఈ సీజన్లో దొరికే ఉసిరికాయలని అస్సలు మిస్ అవ్వకుండా ఇలా తెచ్చేసుకొని వెంటనే పులిహోరను ప్రిపేర్ చేయండి. చాలా కమ్మని రుచితో ఎమ్మి ఎమ్మిగా తినేస్తారు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.